Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో చింతపండు ఫ్లేవర్తో నేను ఉప్మాని షేర్ చేస్తున్నాను. అచ్చం పులిహోరలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నేను ఇందులోకి కాంబినేషన్ పచ్చడి కోసం హాఫ్ కప్ వేపుకున్న పల్లీలు, 3 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాను. హాఫ్ కప్ ఎండు కొబ్బరి ముక్కలు, అలానే ఫుల్ కప్పు పుట్నాలు లేదా పప్పులను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏ కప్తో అయితే మనం పల్లీలు అయితే తీసుకున్నామో ఆ కప్తో 1 కప్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా పచ్చడిని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే అక్కడ ఆల్ అనే సింబల్ కనపడుతుంది. తర్వాత అన్నీ మీకు నోటిఫికేషన్స్ రీచ్ అవుతాయండి. నేను ఈ మిక్సర్ జార్లో సేమ్ కప్తో 1 మోర్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ పచ్చడిలోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు పచ్చడి గట్టిగా కావాలి అనుకుంటే ఇదే పచ్చడిని పోపు పెట్టుకోవచ్చు, లేదంటే వాటర్ వాటర్ లాగా తీసుకోవాలి అనుకున్నప్పుడు కూడా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పోపు పెట్టేసుకోవచ్చు. నేను మీడియంగా సరిపోతుందని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ ఉంటే వేసేసుకొని కలిపేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. నేను చిన్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. 3 టీ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పోపు దినుసులు, 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసేసుకొని ఈ పోపు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చట్నీలోకి ఈ పోపుని వేసేసుకోవాలి. ఈ పచ్చడి కాదండి, టమాటా పచ్చడిని కూడా యాడ్ చేసుకోవచ్చు మనం ఉప్మాలోకి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. అది మరొక టిఫిన్ రెసిపీతో మీకు షేర్ చేస్తాను. మన ఛానల్లో చాలా రకాల tiffins రెసిపీస్ ఉన్నాయండి. నేను కొన్నింటిని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. పచ్చడి రెడీ అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు upma కోసం నేను చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని ఇక్కడ చూపిస్తున్న కప్లోకి వేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని నానపెట్టేసుకుంటున్నాను. నానిపోయిన తర్వాత స్క్వీజ్ చేసేసుకొని చింతపండు గుజ్జుని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకొని 1 గ్లాస్ రవ్వని ఇందులో వేసేసుకొని రవ్వ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకుంటున్నాను. ఇలా రవ్వని వేపుకొని ఉప్మాని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అందుకే నేను వేపుకుంటున్నాను. నచ్చని వాళ్ళు డైరెక్ట్గా ఉప్మాలో ఇలానే యాడ్ చేసేసుకోవచ్చు.
మనం ఎసరు వేసుకుంటాం కదా, అందులో నార్మల్గానే రవ్వని యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా ఒకసారి ఆయిల్లో వేపుకొని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ వేగిపోయిన తర్వాత మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని రవ్వని పక్కన పెట్టేసుకొని మరొక బౌల్ కానీ ప్యాన్ కానీ పెట్టుకోండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి upma ప్రిపరేషన్ కోసం. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూను పోపు దినుసులు, తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకున్నాను. 3 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొన్ని కరివేపాకు రెబ్బల్ని వేసేసుకొని వేపుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఒక టమాటాని యాడ్ చేసుకుంటున్నాను. టమాటా ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. టమాటా వేసుకున్నాక స్క్వీజ్ చేసిన చింతపండు రసంని కూడా వేసుకొని ఇలా వేపుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం 1 గ్లాస్ రవ్వని తీసుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోండి. ఎసరు బాగా ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా వేపుకొని పెట్టుకున్న రవ్వని ఈ వాటర్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా మనం గరిటెతో కలుపుకొని ఫ్లేమ్ని తగ్గించుకొని ఈ upma రెడీ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కాసేపటికి ఇలా మనకి upma వేడి వేడిగా పొగలిపోతూ రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. కొద్దిగా వేడి తగ్గిన తర్వాత సర్వ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడితో టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నైట్ డిన్నర్ టైంలో కానీ మార్నింగ్ టిఫిన్ టైంలో కానీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు తెలిసిన టిఫిన్ వెరైటీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.